అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాజీ మంత్రి హరీష్ రావు ఉదయం లండన్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఆరు గంటల ప్రాంతంలో చేరుకొని అక్కడి నుంచి ఒక సంబంధించిన తన నివాసానికి చేరుకున్నాడు. అదేవిధంగా నివాసానికి వచ్చి ఒక తన యొక్క కార్యకర్తలను కలుసుకున్న తర్వాత అదేవిధంగా బీహెచ్లో ఉన్నటువంటి ఒక ఎల్ఐ అనే కార్మిక సంఘం నాయకుడిని కూడా కలిసిన పరిస్థితి ఉంది. అక్కడి నుంచి నేరుగా ఒక గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వంటేరు ప్రతాప్ రెడ్డి యొక్క తల్లి చనిపోవడంతో ఆ తల్లిని కూడా పరామర్శించడానికి ఒక వంటేరు ప్రతాప్ రెడ్డి ఇంటికి కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తిగుల్లో కూడా ఒక మాజీ సర్పంచ్ కుటుంబాన్ని కూడా పరామర్శించారు. ఇప్పుడు రెండు గంటల ప్రాంతంలో అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా చేరుకుని ఇప్పుడిప్పుడే కేసీఆర్ని కూడా కలవడానికి వెళ్ళిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మొన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలపై కవిత ఇష్యూ కావచ్చు, ఇటు కాలేరు ఇష్యూ ఇష్యూ కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఏది అయినా కూడా ఒక కేసీఆర్ని కలవాలని చెప్పి ఈరోజు నేరుగా ఉదయం వచ్చినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఈరోజు ఈ యొక్క కేసీఆర్ ఎర్రవల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ కూడా చేరుకున్నారు. అంటే కేసీఆర్తోని అన్ని విషయాలు చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే మాజీ మంత్రి హరీష్ రావును టార్గెట్ చేస్తూ కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు ఏంటి అని చెప్పి ప్రధానంగా కూడా అందరిలో అంతర్గతంగా చర్చ కూడా కొనసాగుతుంది. ప్రస్తుత పరిస్థితిలో కేసీఆర్ను ఇప్పుడిప్పుడే రెండు గంటల ప్రాంతంలో చేరుకున్న పరిస్థితి ఉంది. అంటే కేసీఆర్ ఎటువంటి దిశానిర్దేశం చేస్తారు, పార్టీ కార్యక్రమాల్లో ఎటువంటి యొక్క దుందుడుకును వెంటం చేయాలి ఏంటి అని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు కూడా దిశానిర్దేశం చేసే పరిస్థితి అని చెప్పి ప్రధానంగా మనకు తెలుస్తుంది. అందరికి కూడా ఒక అంతర్గతంగా ఒక చర్చ కూడా దారితీస్తుంది. ఎందుకంటే కేసీఆర్ తన కూతుర్ను ఎప్పుడైతే పార్టీని సస్పెండ్ చేశారో ప్రధానంగా మాజీ మంత్రి హరీష్ రావుకు ఎటువంటి సలహాలు సూచనలు చేస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా గమనిస్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే. ప్రస్తుతం మనం ఫామ్ హౌస్ నుంచి కూడా అప్డేట్ ఇస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ ఫామ్ హౌస్ నుండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.